ఈ యొక్క దేవసభకు నడిపించిన వారు ఎవరు బాబు?
అమ్మా, నీ పిచ్చివాడు ఎవరుగా?
ఎవరినైనా
నీ ప్రాణేశ్వరుడు సూర్యంగా రాజు, నీ మధ్య యొక్క దర్శనం రాజు, ఇరువురు కలిసి నిన్ను ఆజ్ఞాపించారమ్మా.
ఏమి నా పతి అయిన సూర్యసింహ మహారాజు, నా మరిది అయిన నరసింహ మహారాజు అజానం ఖచ్చితంగా ఆజ్ఞాపించున్నారు.
అవునమ్మా. ఓహో, అవును తల్లి.
అయినా సరే నా పతి వద్దకు అందముతో
అందముతో ఆనందముతో ఆవరణ ధరించుకొని
అటు ఆభరణం ధరించుకొని మన శంకరాభరణం ఏటి లోపల స్నానం చేసి ఆ తర్వాత మన పాత చెంజమిట్ల వద మన పాండురంగ స్వామి పూజలు గావించుకొని ఆ తర్వాత నా పుత్రుడు నా తలుపు పోదాం.
స్నానం చేసి రావుకొని పదం తల్లి.
కాబట్టి మనం ఇప్పుడు శంకరాభరణం ఏటుకుని స్నానం చేస్తాం నాయన మత శంకర.
ఓమా, ముందు ముందు జనవరి జనవరి వచ్చినప్పుడు పోసుకోండి,
ఏమి నీవు సరే
మళ్ళా సంవత్సరమాయ
మన శంకరాభరణం ఏటి లోపల నువ్వు కూడా స్నానం చేస్తలేదా?
నేను ఎగో పక్క చేస్తా, నువ్వు ఎగో పక్క చేయి.
అవును. ఏయ్
ఇప్పుడు పోతే పోయింది మా అమ్మ కదా ఎట్లా?
ఏయ్ అలాంటి మాత్రం మనకు పడుతురాయన. అలాగే పోదాం. తర్వాత మాలు విడిసదా రామాయి దేవి హరిభక్తురాలు హరిభక్తురాలు రామాయి దేవి. హరిభక్తురాలు ఈ శంకరాభరణం ఏటుకొచ్చాం.
వచ్చినాము.
ఏడు లోపల స్నానం చేశాను.
అవునమ్మా, ఆడిందమ్మా.
ఏ నీరు పన్నెండు జలకమాడారు. మునిగి మునిగి స్నానం చేశాము.
ఓహో,
ఇదిగో చుక్కల మనం చీర కట్టాను.
అబ్బా ఎంత బాగుందో. ఈ పక్క కొట్టుకుంటుంది, ఆ పక్క కొట్టుకోండి.
దగదగా నడుస్తుంది.
బాగుందా?
ఏయ్, చుక్కల మళ్ళీ చీర కట్టాను, చంద్రకాంతల రేపు తిరిగాను, నన్ను నగతల కాయకు వేయాను, నువ్వు గాయం జలవలది జడల పైన ఇది వచ్చిందైనా మల్లెలు వచ్చాను, మల్లెల పైన బిళ్ళలు తిప్పాను, నష్టం చేసిన నామ పెట్టాను, ఆభరణాలు సొమ్ములు వేశాను.
ఓ దొరికినాము. అవును తల్లి, అల్లినాము. మళ్ళీ తిప్పినాము. బాగుందా? ఓ అవును తల్లి.
ఏమి అందమో ఏమి సౌందర్యం నడుచున్నాయన మనసు
ఇట్లా పోయి అప్ప దగ్గర కనపడుతుంది అనుకో, దొరికే దొరుకు.
అవును బాబు, నా భర్త గారు బాగా సంతోషిస్తారు నాయన.
సంతోషపడ్డారమ్మా.
కాబట్టి ఇప్పుడు శంకరాభరణ వేడుకలు స్నానం చేశాం కదా, ఇప్పుడు మన పాత సంజయ్ మీద పాండురంగస్వామి గుడికి వెళ్ళి పాండురంగస్వామి పూజలు గావించుకుని ఆ తర్వాత నా పదవులు అందాలు పెడదాం. కాబట్టి కార్యక్రమం చూసుకున్నాను ఆయన మధ్య శంకర.
నీ ఆజ్ఞ ప్రకారమేనమ్మా.
అవును బాబు. శంకరాభరణము ఏరు విడిసేదా దేవి నేను నేను ఒకటి రెండు నేను నేను పాండురంగ స్వామి వద్దకెళ్ళాదా దేవి నేను నేను గుడి చోటు మూడో చుట్టూ తిరిగాదా దేవి నేను నేను గుడి చోటు మూడో చుట్టూ అయ్యో కంటమటి పది వేలు దండామే పాండురంగా దేవా నీకు. అయ్యో పది వేలు దండామే రంగనాథ దేవా.
స్వామి, నీకు ఏమి ఆస్తి కలిగింది తండ్రి? ఎప్పుడు ఆడిపోవాలనే ఆస్తి ఈ రోజు ఆడిపోయిందంటే ఏం ఆస్తి కలిగినో, మా అప్పకి ఏమి చేతి కలిగినో?
ఆహా, సభాసదులారా, అలనాడు సాధ్వి శిరోమణి ఆ యొక్క పతివ్రత శిరోమణి రాంబాయి దేవి పాండురంగస్వామి పూజలు కాబట్టి సమయం మధ్యలో కారాని ఆ యొక్క పాండురంగస్వామి గుడులు ఆ యొక్క భక్తురాలు రాంబాయి దేవికి కారాన్ని అప్సులు వచ్చిన కాబట్టి సభలోకి మంగళ అర్పిస్తున్నామని మీకు తోసు సాయం చేస్తున్నా మరి మరి కోరుచున్నాం. జై లక్ష్మీ రమణ గోవిందు, జై రాధికారమణ గోవిందు, పాండురంగ స్వామి పాల్గొసారి గోవిందు.
చూడండి, మనము కోట్లు కోట్లు బతికినా కాలికి వారిని మాత్రం తప్పదు. నిధులు మేడలు అల్లు బిడ్డలు అంతస్తులు మన ఎట్టరారు. చేసిన దానా ధర్మే మన ఎంత వచ్చేది కాబట్టి మీ దగ్గర టమాటకాయ డబ్బులు ఎంత ఉన్నాయి తీసేకట్టేయండి. మీ దగ్గర లేకపోతే నన్ను అడిగి అప్పు తీసుకోండి, భద్రత ఇచ్చురు. అలా దానాధర్మం చేసిన వారికి ఆ కదిరిదేవుడు గణపతి లేని వెంకటేశ్వర స్వామి ఎల్లవేళ కాపాడు మరీ మరి వచ్చినాం. ఏ లక్ష్మీరమణ గోవిందో, ఏ ప్రహ్లాద వరద గోవిందో, ఏ ఆదినారాయణ వరద గోవిందో.
హరి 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 స్వామి పాండురంగ దేవా స్వామి నీ పూజల్లో చేసే సమయమందున కలిగి రంగయ్యా. రంగయ్యా నాకు కారాని అమరులమయనే రంగనాథ దేవా. హరి హరి స్వామి పాండురంగ దేవా. నాకు కారాని అమరులమయనే కలిగి రంగయ్యా. రంగయ్యా ఎడమ భాగమున తగలి బలిచానే కలిగి రంగయ్యా.
హరి హరే స్వామి పాండురంగదేవా రంగయ్యా ఎడమ కన్ను నా కదులుకుంటానే కలిగి రంగయ్యా రంగయ్యా నాకు ఆకలినే పారిపోయానే రంగనాథ దేవా రంగయ్యా ఆ కన్నమోలు వారిపోయాను కలిగి రంగయ్యా రంగయ్యా భూమి భూమండము మప్పు కమ్మానే పాండురంగ దేవా స్వామి పాండురంగ దేవా రంగయ్యా రంగయ్యా పాండురంగయ్యా. హరి హరి స్వామి పాండురంగదేవా, నీ పూజలు కావ సమయం అందున ఎడమ భాగమే నాకు బౌలు పెరిగిన స్వామి, ఎడమ కన్ను నాకు హదురు పుట్టెను, ఈ యొక్క అఖండములన్నీ ఆరిపోయిను.
అప్పితే మా వాళ్ళు కొడతారు.
ఈ భూమి భూమండలమంతా కూడా మబ్బు కమ్మింది స్వామి పాండురంగదేవా. మంత్రశేఖర, అవునా మంత్రశేఖర,
పది రూపాయలు చిల్లరా ఓ
ఇప్పుడు మా ఇలవేల్పుతోడిన పాండురంగ స్వామి కారాన్ని ఆ పశువులో చూపిస్తాడు కదా నాయన మంత్రశేఖర.
ఓ చూపించినాడు.
ఈ బుద్ధి సాయి చేసి రేపు పోదాంలేమ్మా.
అవును. కాదు నాయన, మా ఇలవేల్పు దేవుడైన పాండురంగ స్వామి మాట అయినా మేరవచ్చు కానీ పతి మాట మేర రాదు. ఎందుకంటే పతి అంటే ప్రత్యక్ష దేవత సమానం నాయన మంత్రశేఖర.
అయితే పదం అయితే
అయినా సరే ఇప్పుడు నా భర్త గారు అద్దాలు పడిపోతాము నాయన మంత్రశేఖర.
పదం రమ్మ
అన్నా పాండురంగ స్వామి వద్ద విడిసాదా రాంబాయి దేవి నేను నేను ఒకటి రెండు రాంబాయి దేవి నేను ప్రాణనాథుని వద్దకెళ్ళేదా రాంబాయి దేవి నేను.